ఓ తండ్రి కొడుకులు గుడికి వెళ్ళారు. ముఖద్వారం వద్ద స్తంభాలపై చెక్కిన సింహం ముఖాలను చూసి కొడుకు భయపడతాడు. భయంతో నాన్నా పరిగెత్తు, సింహం మనల్ని చంపేస్తుంది అని కేకపెట్టాడు. అప్పుడు తండ్రి కొడుకుని దగ్గరకు తీసుకుని, భయపడకు, అవి కేవలం శిల్పాలు మాత్రమే, అవి మనల్ని ఏమీ చేయవు అన్నాడు. ఆ కుర్రాడు అమాయకంగా చూశాడు. గుడిలో దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు కొడుకు తండ్రిని ఒక ప్రశ్న వేశాడు. శిల్పరూపంలో ఉన్న సింహం మనల్ని ఏమీ చేయనప్పుడు అదే రూపంలో ఉన్న దేవుడు మనకు ఎలా మేలు చేస్తాడు అని అడిగాడు. ఆ మాటలు విన్న తండ్రి తన డైరీలో ఇలా రాసుకున్నాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నా దగ్గర వాడి ప్రశ్నకు సమాధానం లేదు. కానీ అప్పటి నుండి దేవుడిని శిల్పాల్లో కాకుండా మనుషుల్లో వెతకడం ప్రారంభించాను. దేవుడు కనిపించలేదు కానీ మానవత్వం కనిపించింది అని. మనుషుల్లో మానవత్వం గురించి అబ్దుల్ కలాం గారు చివరిసారి చెప్పిన కథ ఇది.